ఓకే, మున్షి మున్షి రాసినది. ఓకే, మున్షి అనేటటువంటి కేఎం మున్షి. చూడండి, జతపరచండి. మున్షి రాసిన పుస్తకం ఏది? తర్వాత linguistic states on India. Okay, linguistic states on India, Ramananda Tirtha, Ummethula Kesavarao. ఓకేనమ్మా, ఆ క్వశ్చన్స్ ఏంది? కేఎం మున్షి రాసిన పుస్తకం linguistic states on India, Ramananda Tirtha, Ummethula Kesavarao. Next H S C end an era, Ambedkar, Burgula జీవిత చరిత్ర అన్నాడు. ఓకేనా, ఆప్షన్స్ ఏమి ఇచ్చాడు? హెచ్ఎస్సి ఇచ్చాడు, ఎండ్ యాన్ ఎరా ఇచ్చాడు, అంబేద్కర్ ఇచ్చాడు, బూర్గుల జీవిత చరిత్ర ఇచ్చాడు. డైరెక్ట్గా ఆన్సర్ చెప్పుకున్నాక దాన్ని ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం, వివరణాత్మకంగా చూసుకుందాం. కేఎం మున్షి అని మీకు తెలుసు. కేఎం మున్షి బొంబాయి వ్యక్తి, బొంబాయి రాష్ట్రానికి గవర్నర్గా పనిచేశాడు. అదేవిధంగా తెలంగాణకు కూడా వచ్చాడు ఒక సందర్భంలో. ముందు ఇక్కడ ఆన్సర్ చూస్తే కేఎం మున్షి ఏమైనా పుస్తకం రాసిండా అంటే ఎండ్ యాన్ ఎరా అనే పుస్తకం రాసిండు. ఎండ్ యాన్ ఎరా, ఒక యుగం ముగిసింది. Okay, linguistic states on India, linguistic states on India అనే పుస్తకం రాసింది ఎవరంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాశారు. నెక్స్ట్ రామానంద తీర్థ. రామానంద తీర్థ అనగానే ఏం గుర్తు వస్తుందంటే హెచ్ఎస్సి. ఎందుకంటే hyderabad స్టేట్ కాంగ్రెస్ని పెట్టింది ఎవరు? రామానంద తీర్థ గారే పెట్టారు కాబట్టి హెచ్ఎస్సి గుర్తుకొస్తుంది. నెక్స్ట్ ఉమ్మెత్తుల కేశవరావు. ఇక మిగిలింది ఏముంది? బూర్గుల రామకృష్ణారావు జీవిత చరిత్ర. ఉమ్మెత్తుల కేశవరావు చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. ఓకే, మొదటి ముఖ్యమంత్రి, hyderabad స్టేట్ మొదటి ముఖ్యమంత్రి, hyderabad స్టేట్ చివరి ముఖ్యమంత్రి బూర్గుల రామకృష్ణారావు. ఓకేనా, ఆయన గురించి ఇచ్చిన పుస్తకం. మళ్ళీ చెప్తున్నా, కేఎం మున్షి రాసిన పుస్తకం end an era, linguistic states on India doctor B R Ambedkar, Ramananda Tirtha H S C, Ummethula Kesavarao Burgula జీవిత చరిత్ర. ఇవి డైరెక్ట్గా పెట్టుకుంటే మరి డైరెక్ట్గా దేనికి మనకి ఇంత ఎందుకు దాని గురించి ప్రత్యేకంగా ఎక్స్ప్లెయిన్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ బిట్లను ఇట్లనే అడగకుంటే ఇంకా కొద్ది డెప్త్గా అడిగింది అనుకోండి, మనం అన్ని రకాలుగా అధ్యయనం చేస్తేనేగా సక్సెస్ అయ్యేది. ఇది చూడండి, ఇప్పుడు ఈ బిట్లను ఇంక వేరే కోణంలో కూడా ఆలోచిస్తే కేఎం మున్షి మనకి ఎక్కడన్నా వచ్చిండా అంటే వచ్చిండు. ఎక్కడ వస్తాడంటే భారత ప్రభుత్వంతో ఏడవ నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ గారు నైన్టీన్ ఫార్టీ సెవెన్ నవంబర్ ఇరవై తొమ్మిది, ఓకేనా, నైన్టీన్ ఫార్టీ సెవెన్ నవంబర్ ఇరవై తొమ్మిదో తారీఖు నాడు ఒక ఒప్పందం చేసుకున్నాడు. ఏంటి ఆ ఒప్పందం అంటే స్టాండ్ స్టిల్ అగ్రిమెంట్, యథాతథ స్థితి ఒప్పందం. అంటే మీరు ఎలా చెప్తే నేను అలా వింటానండి. గతంలో భారత ప్రభుత్వం కూర్చోబెట్టి విదేశీ వ్యవహారాలు, రక్షణ వ్యవహారాలు, కరెన్సీ వ్యవహారాలు మాకు అప్పచెప్పురా నాయన అంటే నేను అప్పచెప్పను పో, మీ ఇష్టం వచ్చేటట్టు చెప్పుకోపోండి, నేను చెయ్యను అన్నాడు. కానీ ఎందుకో కొన్ని రోజుల తర్వాత ఏమన్నాడంటే మీరు చెప్పినట్టు వింటా అండి అని చెప్పి భారత ప్రభుత్వంతో స్టాండ్ స్టిల్ అగ్రిమెంట్ చేసుకుండు.
అప్పుడు భారత ప్రభుత్వానికి ఒక అనుమానం వచ్చింది. ఆ రోజు మనం అంత చెప్పినా వినలేదు, ఇవాళ ఆయనంతటా ఆయనే నేను మీతో స్టాండ్ స్టిల్ ఒప్పందం చేసుకుంటా అంటున్నాడు, అంటే ఇందులో ఏదో తిరకాసుందని చెప్పి ఆ స్టాండ్ స్టిల్ అగ్రిమెంట్ ప్రకారంగా నిజాం నడుచుకుంటాడా లేదా అబ్జర్వేషన్ చేయటం కోసం బొంబాయి రాష్ట్రానికి గవర్నర్గా పనిచేస్తున్నటువంటి కేఎం మున్షి అనే వ్యక్తిని మన hyderabad సంస్థానానికి భారత ప్రభుత్వం పంపింది. ఈ విషయాన్ని ఏమంటారంటే జవహర్లాల్ నెహ్రూ, ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూకి ఏజెంటు జనరలు లేదా భారత ప్రభుత్వానికి ఏజెంటు జనరల్గా పనిచేసిన వ్యక్తి కేఎం మున్షి. ఆయన వచ్చి hyderabad సంస్థానంలో స్టాండ్ స్టిల్ అగ్రిమెంట్ పరిస్థితిని గమనిస్తూ ఆ తర్వాత రాసిన పుస్తకం పేరే end an era, end an era అనే పుస్తకం రాసిండు. ఇంత స్టోరీ ఉంది. ఇప్పుడు నేను చెప్పిన ప్రకారం చూస్తే బిట్లు చూడండి, అక్కడ ఒకటే బిట్టు, ఏ మున్షి రాసిన పుస్తకం అంటే ఎండ్ యాన్ ఎరా వచ్చింది. కానీ ఇంట్లో ఎక్స్ప్లెయిన్ చేయటం ద్వారా మీకు తెలియని కొన్ని అంశాలు కూడా తెలియచ్చు, లేకపోతే తెలిసినవి మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకున్నట్టు ఉంటుంది. ఏంటంటే స్టాండ్ స్టిల్ అగ్రిమెంట్ ప్రకారం వచ్చిన మున్షి ఏ రాష్ట్రం నుంచి వచ్చిందంటే బొంబాయి నుంచి వచ్చాడు. అక్కడ ఆయన నిర్వహిస్తున్న పదవి ఏంటంటే గవర్నర్ పదవిలో ఉందని గుర్తుంచుకోండి. ఆయన ఏ ఒప్పందం ప్రకారం వచ్చిందంటే స్టాండ్ స్టిల్ అగ్రిమెంట్ ప్రకారం. స్టాండ్ స్టిల్ అగ్రిమెంట్ ఎప్పుడు జరిగిందంటే నైన్టీన్ ఫార్టీ సెవెన్ నవంబర్ ఇరవై తొమ్మిది. స్టాండ్ స్టిల్ అగ్రిమెంట్ ఎవరెవరికి జరిగిందంటే ఏడవ నిజాంకి భారత ప్రభుత్వానికి మధ్య. ఆయన ఏ పేరుతో పిలిచారంటే ఏజెంట్ జనరల్గా పిలిచారు, ఏజెంట్ జనరల్. ఓకేనా? నెక్స్ట్ విషయం ఏంటంటే కేఎం మున్షి రావటం కంటే ముందు భారత ప్రభుత్వం యథాస్థితి ఒప్పందంలో ఎన్ని అంశాలను చేర్చిందంటే విదేశీ వ్యవహారాలు, కరెన్సీ, రక్షణ వ్యవహారాలు చేర్చిందన్న విషయం. ఇన్ని ఇన్ని విషయాలు ఉన్నాయి దాంట్లో. నెక్స్ట్ చూడండి, linguistic states of India B R Ambedkar అన్నారు. బిఆర్ అంబేద్కర్ గారు నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో ఈ పుస్తకం రాశాడు. నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో ఏంటి ఆ పుస్తకం అంటే లింగ్విస్టిక్ స్టేట్స్ ఆన్ india, అంటే భారతదేశంలో రాష్ట్రాల ఏర్పాటు దేని ప్రాతిపదికగా, భాషా ప్రాతిపదికగా రాష్ట్రాల ఏర్పాటు అని చెప్పి, లింగ్విస్టిక్స్ అంటే భాషా ప్రాతిపదికగా రాష్ట్రాల ఏర్పాటు అని పుస్తకం రాశాడు. ఆ పుస్తకంలో ఆయన ఏం విషయాన్ని చెప్పిందంటే ఒక రాష్ట్రం యొక్క ఏర్పాటు అనేటటువంటి భాషను ప్రాతిపదికగా చేసుకొని ఏర్పాటు చేయవద్దు, ఓకేనా, భాషని ప్రాతిపదికగా చేసుకొని రాష్ట్రం ఏర్పాటు చేయొద్దు అని చెప్పిండు. మరి దేని ప్రకారం చేయాలన్నాడంటే ఆ రాష్ట్రంలో ఉన్న ఆర్థిక పరిస్థితిని బట్టి రాష్ట్రాల విభజన జరగాలన్నాడు. అంటే వెనుకబడిన జిల్లాల వరకు ఒక రాష్ట్రం, బాగా అభివృద్ధి చెందిన రాష్ట్రం జిల్లాలు కలిపి ఒక రాష్ట్రం చేస్తే బాగుంటుంది అన్నాడు. ఎందుకంటే వెనుకబడిన జిల్లాలకు కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక గ్రాంట్లు ఇచ్చి దాన్ని డెవలప్ చేయడానికి వీలవుతుంది. అప్పుడు రాష్ట్ర దేశంలో ఎక్కడ కూడా ప్రాంతీయతత్వం అనేది రాదని చెప్పిండు జవహర్లాల్ నెహ్రూ, సారీ బిఆర్ అంబేద్కర్. అంటే జవహర్లాల్ నెహ్రూ అనికి సలహాలు ఇస్తూ రాశాడు బిఆర్ అంబేద్కర్ గారు. దాంట్లో ఏమన్నాడు, చిన్న రాష్ట్రాల ఏర్పాటు భాషా ప్రాతిపదిక జరగవద్దు అన్నాడు. ఆ ఆర్థిక స్వావలంబన ప్రకారం జరగాలన్నాడు, ఆర్థిక పరిస్థితిని బట్టి జరగాలన్నాడు. ఆయన ఇంకో మాట కూడా అన్నాడు, ఒకే భాష ఉన్న వాళ్ళందరూ మాట్లాడే వాళ్ళందరినీ ఒకే రాష్ట్రం చేయాలంటే కష్టం. ఉదాహరణకి భారతదేశంలో హిందీ మాట్లాడే వాళ్ళు దాదాపు ఇరవై కోట్లు ఉన్నారనుకోండి. ఇరవై కోట్ల మందిని కలిపి ఒకే రాష్ట్రం చేస్తే ఒక ముఖ్యమంత్రి ఇరవై కోట్ల మంది ప్రజల్ని పరిపాలించడానికి వీలవుతుందా? అట్లా ఆలోచించమన్నాడు. భాషా ప్రాతిపదికగా చేయాలనుకుంటే హిందీ ఇప్పుడు భారతదేశంలో ఆరు రాష్ట్రాలలో మాట్లాడుతున్నారు. మరి ఆరు రాష్ట్రాలు మాట్లాడే వాళ్ళందరినీ తీసుకొచ్చి ఒకే రాష్ట్రం చేస్తే భారతదేశంలో ప్రాంతీయతత్వం వస్తుందా రాదా? అది బిఆర్ అంబేద్కర్ గారు అట్నే చెప్పిండు, భాషను బట్టి చేయొద్దన్నాడు. అదే విషయాన్ని చూడండి, ఎస్కే తార్ కమిషన్ కూడా భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పాటు చేయొద్దన్నది. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో వేసిన ఎస్కే తార్ కమిషన్ కూడా భాషా ప్రాతిపదిక చేయొద్దన్నది. దాన్ని కూడా అంబేద్కరు పరిగణలో తీసుకున్నాడు. ఎస్కే తార్ కమిటీ చెప్పింది కరెక్ట్ అన్నాడు. ఫజుల్ అలీ కమిషన్ మాత్రమే ఏమని చెప్పిందంటే భాషా ప్రాతిపదికన రాష్ట్రాలు ఏర్పాటు చేయాలన్నది. ఇప్పుడు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ చూడండి, ఎస్కే తార్ కమిషను భాషా ప్రాతిపదిక రాష్ట్రాలు వద్దన్నాడు, అంబేద్కరు భాషా ప్రాతిపదిక రాష్ట్రాలు వద్దన్నాడు. ఒక ఫజుల్ అలీ కమిషన్ మాత్రమే భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పాటు చేయాలన్నాడు. మొత్తానికైతే అంబేద్కర్ తాను రచించిన లింగ్విస్టిక్ స్టేట్స్ ఆన్ india అనే పుస్తకంలో చిన్న రాష్ట్రాల ఏర్పాటును సమర్థించాడా లేదా అంటే చిన్న రాష్ట్రాల ఏర్పాటు జరగాలన్నాడు. అంతేకాదు, రాష్ట్రాల ఏర్పాటు అనేది పార్లమెంటు చేతిలో ఉండాలని చెప్తూ రాజ్యాంగంలో మూడో ఆర్టికల్ మూడో ఆర్టికల్ అనేటువంటి ప్రత్యేకంగా మెన్షన్ చేశామన్నాడు. మూడో ఆర్టికల్ ఉద్దేశం ఏంటంటే చిన్న రాష్ట్రాలను ఏకం ఏకం చేయాలన్నా, ఓ పెద్ద రాష్ట్రాన్ని చిన్న రాష్ట్రాలకు విభజించాలన్నా అది కేంద్రం చేతిలోనే ఉండాలన్నాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అదేవిధంగా hyderabad ను భారతదేశానికి రెండో రాజధాని చేయాలన్నాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఎందుకయ్యా అంటే ఢిల్లీ అనేది ఉత్తర భారతదేశంలో ఎక్కడో ఉండటం వల్ల దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి తమిళనాడు, కర్ణాటక వాళ్ళు ఢిల్లీకి వెళ్ళాలంటే చాలా కష్టం అవుతుంది రాజధానికి. అదేవిధంగా వాళ్ళ సంస్కృతి వేరు, వీళ్ళ సంస్కృతి వేరు, వారి ఆచార వ్యవహారాలు వీరి ఆచార వ్యవహారాలు, వాళ్ళ ఆహార పదార్థాలు వీరు వేరు, వీళ్ళ ఆహార పదార్థాలు వేరు. కాబట్టి అసలు ఉత్తర భారతదేశం మా దేశమే కాదనుకుంటారు దక్షిణ భారతదేశం వాళ్ళు. అందుకని ఉత్తర దక్షిణ భారతదేశానికి వారధిగా ఉండే hyderabad అయితే సెంటర్లో ఉంటుంది. అటు దేశ భద్రతకు కానీ, ఆచార వ్యవహారాలకు కానీ, పరిపాలనా సౌలభ్యానికి కానీ కూడా hyderabad బెస్ట్ అని చెప్పారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అంతేకాదు, రాష్ట్రపతికి ఎట్లాగూ hyderabad లో బొల్లారం అనేటటువంటిది వేసవిడిది కేంద్రంగా ఉంటుంది కాబట్టి దాన్నే దేశానికి రెండో రాజధానిగా చేయాలని చెప్పారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. బహుశా ఆనాడు ఆ మహానుభావుడు చెప్పిన విషయాన్ని చూడండి, ఈ మధ్యకాలంలో కేంద్రం hyderabad ని భారతదేశానికి రెండో రాజధానిగా చేయబోతుందని వార్తలు వస్తున్నాయి, లేకపోతే కేంద్రపాలిత ప్రాంతం చేయాలనుకుంటుందని కూడా వార్తలు వస్తున్నాయి. ఏదేమైనా ఆ విషయాలన్నింటినీ కూడా ఈ లింగ్విస్టిక్ స్టేట్స్ అనే పుస్తకంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పొందుపరచడం జరిగింది.
Next Ramananda Tirtha H S C. Ramananda Tirtha Marathwada ప్రాంతం వాడు. ఆయన hyderabad కి పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదవ సంవత్సరం జనవరి ఇరవై తొమ్మిదవ తారీఖు నాడు పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది జనవరి ఇరవై తొమ్మిదవ తారీఖు వచ్చి hyderabad స్టేట్ కాంగ్రెస్ అని చెప్పి ఒక సంస్థను స్థాపించాడు. ఈ సంస్థ పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది జనవరి ఇరవై తొమ్మిదవ తారీఖు నాడు స్థాపిస్తే H S C H S C Hyderabad state Congress ఉంది కాబట్టి కాంగ్రెస్ అనే పదాన్ని తొలగించాలి. ఎందుకంటే భారతదేశంలో ఐఎన్సి అనే ఒక సంస్థ ఆల్రెడీ ఉంది కాబట్టి ఐఎన్సిలో సి ఉంది, ఇక్కడ సి ఉంది కాబట్టి ఇది తల్లి అయితే ఇది పిల్ల అవుతుంది. వాళ్ళు ఏ ఉద్యమం చేస్తే వీళ్ళు కూడా ఆ ఉద్యమం చేస్తారు, దీనివల్ల పెద్ద తలకాయ నొప్పి వస్తుందని చెప్పి ఏడవ నిజామైన మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ గారు హెచ్ఎస్సిలో సి అనే పదాన్ని తొలగించాలని చెప్పి ఎన్నోసార్లు కబురు పంపాడు. అయినా కూడా రామానంద తీర్థ ఖచ్చితంగా సి ఉండాల్సిందే అని చెప్పడంతో నిజాం ప్రభుత్వం నైన్టీన్ థర్టీ ఎయిట్ సెప్టెంబర్ ఎనిమిదో తారీఖు నాడు హెచ్ఎస్సి పైన నిషేధం విధించింది. హెచ్ఎస్సి పైన నిషేధం విధించింది. ఆ తర్వాత మన రామానంద తీర్థ వ్యక్తిగత సత్యాగ్రహోద్యమాలు, అర్థమైన వ్యక్తిగత సత్యాగ్రహాలు చేసి ఉద్యమాన్ని తీవ్రతరం చేయటంతో nineteen forty six July okay July మూడో తారీఖు నాడు హెచ్ఎస్సి మీద నిషేధాన్ని నిజాం తొలగించటం జరిగింది. హెచ్ఎస్సి పైన నిజాం నిషేధాన్ని పంతొమ్మిది వందల నలభై ఆరు జూలై మూడో తారీఖు నాడు తొలగించటం జరిగింది. ఇక్కడ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో చూడండి, హెచ్ఎస్సి పెట్టిన రోజు నైన్టీన్ థర్టీ ఎయిట్ జనవరి ఇరవై తొమ్మిది, హెచ్ఎస్సి పైన నిషేధం విధించిన రోజు నైన్టీన్ థర్టీ ఎయిట్ సెప్టెంబర్ ఎనిమిది, హెచ్ఎస్సి పైన నిషేధం తొలగించింది నైన్టీన్ ఫార్టీ సిక్స్ జూలై మూడో తారీఖు. ఈ మూడు డేట్లు గుర్తుపెట్టుకోండి. హెచ్ఎస్సి స్థాపకుడు రామానంద తీర్థ. ఓకేనమ్మా. నెక్స్ట్ విషయం ఏంటంటే ఉమ్మెత్తుల కేశవరావు. ఉమ్మెత్తుల కేశవరావు అనగానే మనకి గుర్తుకు రావాల్సింది ఏంటంటే బూర్గుల రామకృష్ణారావు జీవిత చరిత్ర. బూర్గుల ఉమ్మెత్తుల కేశవరావు గారు బూర్గుల రామకృష్ణారావు అంటే మన hyderabad స్టేట్ మొదటి ముఖ్యమంత్రి, చివరి ముఖ్యమంత్రి అయిన బూర్గుల రామకృష్ణారావు గారి జీవిత చరిత్ర రాశాడు. ఆ జీవిత చరిత్రలోనే ఈయన ఎన్ని అవమానాలు పడ్డాడు. బూర్గుల రామకృష్ణారావు గారు రాజకీయంగా నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో andhra pradesh రాష్ట్రం ఏర్పడేటప్పుడు ఎన్ని అవమానాలు పడ్డాడు అని చెప్పి ఈ పుస్తకంలో వివరించాడు. అంతేకాదు, పెద్ద మనుషుల ఒప్పందం మీద సంతకం చేసి తన మరణ శాసనం మీద తానే సంతకం చేసుకున్నానని భావించిన సీఎం ఎవరంటే బూర్గుల రామకృష్ణారావు గారు. ఎందుకంటే పెద్ద మనుషుల ఒప్పందం జరిగేటప్పుడు ఆంధ్ర నాయకులు ఈయనకు ఒక మాట చెప్పారంట. ఏంటంటే రెండు రాష్ట్రాలు ఆంధ్ర hyderabad స్టేట్లు రెండు ఒకటైనాక నీకు ముఖ్యమంత్రి పోస్ట్ వచ్చేటట్టు చూస్తామని చెప్పి ఆశ పెట్టారంట. ఆ దా దానికోసం నేను ఏం చేసిందంటే ఎట్లయినా చేసి రెండు రాష్ట్రాలు ఏకం కావాలని చెప్పి జవహర్లాల్ నెహ్రూ గారికి ఇష్టం లేకపోయినా ఆయన ఒప్పించి పెద్ద మనుషుల ఒప్పందం జరిగేటట్టు చూసిండు. hyderabad అసెంబ్లీలో తీర్మానం జరిగేటట్టు చూసిండు. మొత్తం అన్నీ తానే చేశాడు. చివరికి వచ్చేసరికల్లా నీలం సంజీవరెడ్డి గారిని andhra pradesh ముఖ్యమంత్రిగా ప్రకటించేసరికల్లా ఈయన మనస్తాపానికి గురయ్యాడు. రాజకీయ సన్యాసం తీసుకుంటున్నాడు. ఆ సమయంలో జవహర్లాల్ నెహ్రూ కలగజేసుకొని ఈయనని కేరళ రాష్ట్రానికి గవర్నర్గా పంపించడం జరిగింది. ఈ విషయాలన్నింటినీ కూడా ఒక సింగిల్ లైన్తో పెద్ద మనుషుల ఒప్పందం పైన సంతకం చేసి తన మరణ శాసనం పైన తానే సంతకం చేసుకున్నానని భావించిన సీఎం అని చెప్పి బూర్గుల రామకృష్ణారావు ఈ అంశాన్ని ఏ పుస్తకంలో తీసుకున్నారంటే ఏమైనా జీవిత చరిత్ర నుంచే తీసుకున్నారు. అది ఆ వాక్యాలన్నీ కూడా ఈ జీవిత చరిత్రలో రాయటం జరిగింది. ఈ పుస్తకాన్ని రాసింది ఉమ్మెత్తుల కేశవరావు గారు రాశారు ఆయన జీవిత చరిత్రని. ఓకేనమ్మా, ఇది స్టోరీ. ఇకపోతే నెక్స్ట్ బిట్లు చూడండి, జతపరచండి, మళ్ళీ అన్ని జతపరచటాలు ఎక్కువ చూద్దాం మనం. ఓకేనా. హైమన్ హైమన్ డార్ప్ హైమన్ డార్ప్ గతంలో కూడా మనకు వచ్చాడు. సరోజినీ నాయుడు, ధవల శ్రీనివాసరావు ధవలం శ్రీనివాసరావు, కాశీనాథరావు వైద్య. ఓకేనమ్మా, కాశీనాథరావు వైద్య, హైమన్ డార్పు, సరోజినీ నాయుడు, ధవలం శ్రీనివాసరావు, Kashinatharao Vaidya. Tears of Asafja tears of Asafja, tribals Hyderabad tribals Hyderabad, H S C గ్రంథం హెచ్ఎస్సి గ్రంథం కన్నీటి కానుక. ఓకేనమ్మా, కన్నీటి కానుక. చూడండి, హైమన్ డార్ప్ ఎక్కడన్నా వచ్చిందా మనకి అంటే tribals of Hyderabad. Okay, tribals Hyderabad అనే పుస్తకం రాసిండు. అంటే అది ఆన్సర్, ఫస్ట్ ఆన్సర్లు చూద్దాం, తర్వాత వివరణ చేసుకుందాం. సరోజినీ నాయుడు సరోజినీ నాయుడు ఎక్కడొచ్చిందంటే tears of Asafja. Okay, tears of Asafja, Asafja కన్నీళ్ళు. ధవలం శ్రీనివాసరావు ధవలం శ్రీనివాసరావు ఎక్కడొచ్చిందంటే కన్నీటి కానుక అని ఒక కవిత రాసిండు, కన్నీటి కానుక. కాశీనాథరావు వైద్య కాశీనాథరావు వైద్య ఎక్కడొచ్చాడంటే హెచ్ఎస్సి జీవిత హెచ్ఎస్సి చరిత్ర రాసిండు, హెచ్ఎస్సి గ్రంథం రాసిండు. ఓకేనా, హెచ్ఎస్సి అనే గ్రంథం రాశాడు. ఓకేగా, ఇప్పుడు చూడండి హైమన్ డార్ప్. ఇప్పుడు ఆన్సర్లు చూస్తే హైమన్ డార్ప్ అంటేనో ట్రైబల్స్ ఆఫ్ hyderabad, సరోజినీ నాయుడు అంటేనో టీయర్స్ ఆఫ్ అసబ్జా, ధవలం శ్రీనివాసరావు అంటేనేమో కన్నీటి కానుక, కాశీనాథరావు వైద్య అంటేనేమో హెచ్ఎస్సి గ్రంథం. దాన్ని అట్లా కాకుండా మనం ఇంకా కొద్దిగా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటే చూడండి, హైమన్ డార్ప్ ట్రైబల్స్ ఆఫ్ hyderabad అనే పుస్తకం ఎందుకు రాసిందంటే హైమన్ డార్పుని ఏడవ నిజాము గోండుల చరిత్ర మీద అధ్యయనం చేయమని పంపిండు. గోండులు ఆదిలాబాదు జిల్లాలో ఉన్నటువంటి ఆదిలాబాదు జిల్లాలో ఉన్నటువంటి గోండుల పరిస్థితుల మీద, ఆర్థిక సామాజిక పరిస్థితుల మీద అధ్యయనం చేయమని పంపించిండు. పంపిస్తే ఈయన ఏం చేసిండు? రామ్జీ గోండు రామ్జీ గోండు ఎవరు? పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటు సమయంలో గోండులని రెచ్చగొట్టి ఉద్యమంలోకి తీసుకొచ్చిన వ్యక్తి రామ్జీ గోండు. ఆయన పద్దెనిమిది వందల యాభై ఐదు నుంచి పోరాటం చేశాడని చెప్తారు. ఆయన పోరాటంతో పాటు కొమరం భీం పోరాటం. కొమరం భీం ఎప్పుడు పోరాటం చేసిండు అంటే పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది నలభై మధ్యకాలంలో చేసిండు ఆయన పోరాటం. మొత్తానికి ఇద్దరు పోరాట యోధుల గురించి, అదేవిధంగా వాళ్ళ ఆర్థిక సామాజిక పరిస్థితుల గురించి హైమన్ డార్ప్ గ్రంథం రాసిండు. ఆ గ్రంథం పేరే ట్రైబల్స్ hyderabad అనే పుస్తకంతో రావటం జరిగింది. అంతేకాదు, చరిత్ర వాళ్ళని మీద వాళ్ళ మీద పరిశోధన చేస్తానని వెళ్ళి ఆ ఏరియాలోనే సెటిల్ అయ్యిండు హైమన్ డార్ప్. గోండులు చాలా అమాయకులు, చాలా మంచి వాళ్ళని చెప్పి తన జీవితం మొత్తం ఇక్కడే ఉంటునని చెప్పి హైమండ్ డిసైడ్ చేసుకుని అక్కడే ఉండిపోయాడు. నెక్స్ట్ చూడండి, సరోజినీ నాయుడు. సరోజినీ నాయుడు అనగానే మనకు వెంటనే గుర్తుకు రావాల్సింది ఏంటంటే tears of Asaf Jah. Tears of Asaf Jah అనే గ్రంథం అది గ్రంథం కాదు, ఒక కవిత. ఎక్కడొచ్చిందంటే ఆరవ నిజాం. ఆరో నిజాం ఎవరు అంటే ఎవరైనా మీర్ మహబూబ్ అలీ ఖాన్. మీర్ మహబూబ్ అలీ ఖాన్ అనే వ్యక్తి మన hyderabad సంస్థానాన్ని ఎప్పటి నుంచి ఎప్పటి వరకు పరిపాలన చేసిండంటే పద్దెనిమిది వందల అరవై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల పదకొండు వరకు పరిపాలన చేసిండు. ఓకేనా? ఆరో నిజాం మీర్ మహబూబ్ అలీ ఖాను hyderabad సంస్థానాన్ని పద్దెనిమిది వందల అరవై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల పదకొండు మధ్య కాలంలో పరిపాలన చేసిండు. చాలా మంచి వ్యక్తి, ఆ సర్వజన హిత పరిపాలకుడు, అంటే సర్వజనుల హితాన్ని కోరుకునేటటువంటి వ్యక్తిగా పేరు పొందాడు మీర్ మహబూబ్ అలీ ఖాన్. ఈయన అంతేకాదు, పాము కాటుకు తేలు కాటుకి మందిచ్చి మంచి వైద్యుడిగా పేరు పొందినటువంటి నిజాం అంటే కూడా ఈయనే. రంగేలి రాజా, అర్థమైన రోజు విలాసంగా ఉండేటటువంటి, అంతే విపరీతమైన ఖర్చు పెట్టిన నిజాం కూడా ఈయనే అంటారు. hyderabad లో పోలో ఆటను ప్రవేశపెట్టింది కూడా ఈయనే అంటారు. అన్ని రకాలుగా సూపర్ స్టార్. అర్థమైనా? ఈయన మంచివాడు ఒకటి. రెండోది ఏంటంటే ఈమె ఏ సందర్భంలో అసభ్య కన్నీళ్ళు అనే పేరుతో కవిత రాసిందంటే, ఈ ఆరో నిజాం పరిపాలన చేస్తున్నప్పుడు పంతొమ్మిది వందల ఎనిమిదిలో మూసీ నదికి వరదలు వచ్చినాయి. మూసీ నదిని ముచికుందా నది అంటారు, మూసీ ముచికుందా. ఓకే, మూసీ నదికి వరదలు వచ్చి అల్లకల్లోలం అయిపోయింది. అఫ్జల్గంజ్ అనేటటువంటి ఏరియా మొత్తం మునిగిపోయి దాదాపు పదిహేను వేల కుటుంబాలు రోడ్డున పడ్డాయి. ఆ సమయంలో వాళ్ళు పడుతున్నటువంటి బాధలను చూసి ఈయన కన్నీరు పెట్టుకున్నంట ఆరో నిజాం. ఆ సమయంలో ఆయన ఏడుస్తుంటే ఆయన ఏడుపును చూసి టియర్స్ ఆఫ్ అసబ్జా అనే పేరుతో సరోజినీ నాయుడు ఒక పుస్తకం రాసింది, ఒక కవిత రాసింది. ఆ కవిత చూసి ఆయన మెచ్చుకొని ఆ రోజుల్లోనే నలభై వేల రూపాయల ఫెలోషిప్ ఇచ్చి ఆమె లండన్లో చదువుకోవటానికి అవకాశం ఇచ్చాడు. ఎవరంటే ఆరో నిజాం మీర్ మహబూబ్ అలీ ఖాన్. ఆమె అక్కడే చదువుకొని వచ్చింది. తర్వాత గొప్ప రచయితగా పేరు పొందింది. గోల్డెన్ థ్రష్డ్ అనే ఒక పుస్తకం రాసింది. గోల్డెన్ థ్రష్డ్ అనే పేరుతో కూడా hyderabad లో ఒక పెద్ద భవనాన్ని నిర్మించింది. అంతేకాదు స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నది. ప్రత్యేకంగా కాన్పూర్ సమావేశం పంతొమ్మిది వందల ఇరవై ఐదులో భారత జాతీయ కాంగ్రెస్ కాన్పూర్ సమావేశానికి అధ్యక్షత వహించిన మొట్టమొదటి భారతీయ మహిళ అంటే కూడా సరోజిని నాయుడు అని చెప్తారు. అంతేకాదు మహాత్మా గాంధీ పంతొమ్మిది వందల ముప్పైలో ప్రవేశం తీసుకొచ్చినటువంటి ఉప్పు సత్యాగ్రహోద్యమంలో పాల్గొన్న ఒకే ఒక్క మహిళ అంటే కూడా సరోజినీ నాయుడు పేరే చెప్తారు. ఓకేనా? ఉప్పు సత్యాగ్రహోద్యమంలో పాల్గొన్న ఒకే ఒక్క మహిళ అంటే గాంధీ వెంట పాదయాత్ర చేసిన వాళ్ళ ఏకైక మహిళ అంటే కూడా సరోజినీ నాయుడు పేరు చెప్తారు. అంతేకాదు, రెండో రౌండ్ టేబుల్ సమావేశానికి గాంధీ వెంట వెళ్ళినటువంటి వ్యక్తి అంటే కూడా ఆడ అంటే ఆడవాళ్ళల్లో సరోజినీ నాయుడు, మదన్ మోహన్ మాలవీయ సరోజినీ నాయుడుగా చెప్తారు. నెక్స్ట్ విషయం ఏంటంటే ఇంకొకటి ఏంటంటే ఏమో hyderabad లో ప్లేగు వ్యాధి నివారణ కోసం ఎన్నో కార్యక్రమాలు చేస్తేనే బ్రిటిష్ ప్రభుత్వం ఏమో గొప్ప సేవను గుర్తించి కైజర్ ఏ హిందూ కైజర్ ఏ హిందూ అనేటటువంటి బిరుదు కూడా ఈమెకి ఇవ్వటం జరిగింది ప్లేగు వ్యాధి నివారణ కోసం చర్యలు చేపట్టినప్పుడు. మొత్తానికైతే భారత జాతీయ కాంగ్రెస్లో కీలక పాత్ర పోషించిన మహిళల్లో ఈ సరోజినీ నాయుడు గారు కూడా ఒకరు. ఏమో అఘోరనాథ్ చట్టోపాధ్యాయ బిడ్డ అది ఏమో మళ్ళీ అదేవిధంగా సరోజినీ నాయుడు బిడ్డ పద్మజ నాయుడు, ఆమె కొడుకైనటువంటి జయసూర్య కూడా hyderabad రాజకీయాల్లో కీలక పాత్ర పోషించారు. ఓకేనా? నెక్స్ట్ ధవలం శ్రీనివాసరావు. ధవలం శ్రీనివాసరావు అనగానే కన్నీటి కానుక గుర్తుకొస్తుంది. ధవలం శ్రీనివాసరావు కన్నీటి కానుక అనే కవిత ఎప్పుడు రాసిండయ్యా అంటే పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఆగస్టులో ఇమ్రోజు పత్రిక సంపాదకుడైనటువంటి సోయబుల్లా ఖాన్ని రజాకార్లలో సేనానైనటువంటి ముమీన్ ఖాన్ ముమీన్ ఖాన్ అనే వ్యక్తి చంపేశాడు. ఎవరిని? సోయబుల్లా ఖాన్ని. ఆ సోయబుల్లా ఖాన్ని ముమీన్ ఖాన్ చంపినప్పుడు అందరూ కూడా తీవ్ర ఆవేదనతో దుఃఖంతో ఉన్నప్పుడు దాన్ని గమనించినటువంటి జర్నలిస్ట్ అయినటువంటి ధవలం శ్రీనివాసరావు సోయబుల్లా ఖాన్ మృతికి చెలిస్తూ రాసిన కవిత పేరే కన్నీటి కానుక. ఓకేనా? సోయబుల్లా ఖాన్ మరణించినప్పుడు కన్నీటి కానుక అనే పేరుతో కవిత రాసిన జర్నలిస్టు రచయిత ఎవరయ్యా అంటే ధవలం శ్రీనివాసరావు. నెక్స్ట్ చూడండి, కాశీనాథర వైద్య. కాశీనాథర వైద్య అంటే మనకి hyderabad స్టేట్ కాంగ్రెస్తో ఆయనకు ఎనలేని అనుబంధం ఉంది. ఓకేనా? ఆయన రాసిన పుస్తకం పేరే హెచ్ఎస్సి గ్రంథం, hyderabad స్టేట్ కాంగ్రెస్ అనే గ్రంథం. బాగా గుర్తుపెట్టుకోండి, భారత జాతీయ కాంగ్రెస్ అనే గ్రంథాన్ని రాసిందేమో పట్టాభి సీతారామయ్య, hyderabad స్టేట్ కాంగ్రెస్ అనే గ్రంథం రాసిందేమో కాశీనాథర వైద్య. ఇది గుర్తుపెట్టుకోండి. ఓకేనమ్మా. నెక్స్ట్ విషయం ఏంటంటే ఇంకా చూడండి, జతపరచండి. ఏనుగుల వీరస్వామయ్య, ఏనుగుల వీరస్వామయ్య, మందుముల నరసింహరావు, సురవరం ప్రతాపరెడ్డి, కోదాటి నారాయణరావు. ఓకేనా? ఏనుగుల వీరస్వామయ్య, మందుముల నరసింహరావు, సురవరం ప్రతాపరెడ్డి, కోదాటి నారాయణరావు. ఆంధ్రుల సాంఘిక చరిత్ర, నారాయణత్రయం, కాశీయాత్ర, యాభై సంవత్సరాల hyderabad. ఓకేనా? ఆంధ్రుల సాంఘిక చరిత్ర, నారాయణత్రయం, కాశీయాత్ర, యాభై సంవత్సరాల hyderabad. ఇకపోతే చూడండి, ఏనుగుల వీరస్వామయ్య. ఏనుగుల వీరస్వామి రాసిన పుస్తకం పేరు కాశీయాత్ర. కాశీయాత్ర.
మందుముల నరసింహరావు రాసిన పుస్తకం పేరు hyderabad డి యాభై సంవత్సరాల hyderabad. ఓకే, యాభై సంవత్సరాల hyderabad. సురవరం ప్రతాపరెడ్డి రాసిన పుస్తకం పేరు ఏంటంటే ఆంధ్రుల సాంఘిక చరిత్ర, ఆంధ్రుల సాంఘిక చరిత్ర. కోదాటి నారాయణరావు రాసిన పుస్తకం పేరు నారాయణ త్రయం. ఓకేనమ్మా, నారాయణ త్రయం. ఇక చూస్తే ఏనుగుల వీరస్వామయ్య, ఈయన తెలంగాణ వ్యక్తి కాదు, ఆంధ్ర వ్యక్తి. ఈయన ఆంధ్ర వ్యక్తి ఒకటి, రెండోది ఈయన మద్రాసులో బ్రిటిష్ వాళ్ళ దగ్గర ఉద్యోగం చేసిండు. బ్రిటిష్ వాళ్ళ దగ్గర కోర్టులో ఉద్యోగం చేశాడు. ఈయన దుబాసి, దుబాసి అంటే ట్రాన్స్లేటర్, అన్ని భాషల్లో మాట్లాడేవాడు, ఇంగ్లీషు తెలుగులో ట్రాన్స్లేటర్గా పనిచేశాడు. ఈయన గొప్పతనాన్ని గుర్తించిన బ్రిటిష్ వాళ్ళు వాళ్ళ దగ్గర ఉద్యోగం ఇచ్చారు. ఆ సమయంలో ఈయన ఒకసారి కాశీ వెళ్ళినప్పుడు కాశీ వెళ్ళినప్పుడు పలానా వివిధ ప్రాంతాలను చూస్తూ ఒక డైరీ రాసిండు. ఆ డైరీలో ఆంధ్ర ప్రాంతం నుంచి ఉత్తరప్రదేశ్లో కాశీ వరకు మధ్యలో ఏ ఏ ప్రాంతాలు ఉన్నాయో వాటన్నిటి గురించి రాసుకుంటూ పోయిండు. బ్రిటిష్ వాళ్ళు ఆ గ్రంథం చూసి, ఇది నీ డైరీ కాదురా బాబు, భారతదేశ చరిత్ర మొత్తం దీంట్లో ఉందని చెప్పి ఆయన రాసిన డైరీని ఒక పుస్తకంగా ప్రింట్ చేయించారు. ఆ పుస్తకానికి వాళ్ళు పెట్టిన పేరు ఏంటంటే కాశీయాత్ర చరిత్ర అని పేరు పెట్టారు. ఇది ఆ రోజుల్లో ఒక అద్భుతమైనటువంటి గ్రంథంగా పేరు ప్రతిష్టలు పొందింది. రెండో విషయం ఏంటంటే భారతదేశ రాజకీయ ఆర్థిక పరిస్థితికి అద్దం పట్టిన పుస్తకం ఏదంటే ఏనుగుల వీరస్వామి రచించినటువంటి కాశీయాత్ర చరిత్ర. చాలా ఇంపార్టెంట్ పుస్తకం. ఎందుకంటే తెలంగాణ ఉద్యమం, తెలంగాణలో నిజాం నవాబుల కాలంలో దొరలు వాళ్ళ ఉద్యోగస్తులు పెట్టిన బాధలు పడలేక తెలంగాణ రైతాంగం ఎన్ని బా ఎంత గోసపడిందో ఆ పుస్తకంలో ఎక్స్ప్లెయిన్ చేశాడు. బాంచన్ని కాలుముక్త దొర అని చెప్పి పరిస్థితి తెలంగాణలో ఆనాడు ఉన్నది. బాంచన్ అంటే బానిస బతుకులు బతుకుతున్నారు తెలంగాణ ప్రజలని చెప్పి కాశీయాత్ర చరిత్ర పుస్తకంలో ఏనుగుల వీరస్వామి గారు ఎక్స్ప్లెయిన్ చేశారు. నెక్స్ట్ చూడండి, మందుముల నరసింహరావు. మందుముల నరసింహరావు గారు రాసిన పుస్తకం పేరు యాభై సంవత్సరాల hyderabad చరిత్ర. మందుముల నరసింహరావు గారు మనకి తెలంగాణలో ప్రసిద్ధి చెందినటువంటి కాంగ్రెస్ నాయకుడు. ఈయన రయ్యత్ అనే ఒక పత్రికను కూడా పెట్టాడు. ఈయన ప్రత్యేకంగా రాసిన పుస్తకం పేరే ఈ యాభై సంవత్సరాల చరిత్ర. దానికి యాభై సంవత్సరాల చరిత్ర అనే పేరు ఎందుకు పెట్టిందంటే నిజాం నవాబు కాలంలో ఉన్నటువంటి నిజాం రాజ్యంలో ఉన్న ప్రజల పరిస్థితి ఎలా ఉందంటే బ్రిటిషు వాళ్ళ చేతుల్లో ఉన్న తెలుగు ప్రజల కంటే ఘోరంగా ఉంది. ఓకేనా? అంటే బ్రిటిష్ వాళ్ళ చేతుల్లో ఉన్న తెలుగు ప్రజలంటే కోస్తా రాయలసీమ తెలుగు ప్రజలు బ్రిటిష్ వాళ్ళ చేతిలో ఉన్నారు, తెలంగాణ ప్రజలు నిజాం చేతిలో ఉన్నారు. అయితే నిజాం చేతిలో ఉన్న తెలుగు ప్రజల పరిస్థితి వీళ్ళ పరిస్థితి కంటే ఘోరంగా ఉందని చెప్పి, ఎంత ఘోరంగా ఉందంటే కోస్తా రాయలసీమ తెలుగు ప్రజల కంటే తెలంగాణ తెలుగు ప్రజలు యాభై సంవత్సరాలు వెనకబడి ఉన్నారు.
ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా అన్ని రంగాల్లో యాభై సంవత్సరాలు వెనుకబడి ఉన్నారని చెప్తూ రాసిన పుస్తకం పేరే యాభై సంవత్సరాల hyderabad చరిత్ర. నెక్స్ట్ చూడండి, సురవరం ప్రతాప్ రెడ్డి. సురవరం ప్రతాప్ రెడ్డి ఆంధ్రుల సాంఘిక చరిత్ర అనే పుస్తకం రాసిండు. ఆంధ్రుల సాంఘిక చరిత్ర ఈ పుస్తకాన్ని రాసిన తర్వాతనే సురవరం ప్రతాప్ రెడ్డిని తెలంగాణ వైతాళికుడని పిలవటం మొదలుపెట్టారు. అర్థమైందమ్మా, తెలంగాణ వైతాళికుడని పిలుస్తారు. ఉదాహరణకి ఆంధ్రాలో కాశీనాథుని, ఆంధ్రాలో వీరేశలింగం పంతులు గారిని ఎలా అయితే ఆంధ్ర వైతాళికుడని పిలుస్తారో, మన సురవరం ప్రతాపరెడ్డి గారిని తెలంగాణ వైతాళికుడని పిలవటం ప్రారంభించారు. ఎందుకంటే ఈయన రాసిన ఆంధ్రుల సాంఘిక చరిత్ర అంత గొప్ప పేరు ప్రతిష్టలు పొందింది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈయన ఈ పుస్తకం రాసేంత వరకు కూడా గతంలో ఎవరైనా పుస్తకాలు రాస్తే కేవలము రాజుల గురించి రాసేవారు, రాజవంశాల గురించి రాసేవారు, అద్భుతమైన కట్టడాల గురించి రాసేవారు. కానీ సామాన్య ప్రజల చరిత్రను కూడా పుస్తకాల్లో వివరించాలని చెప్పి ప్రయోగం చేసిన మొట్టమొదటి పుస్తకం ఆంధ్రుల సాంఘిక చరిత్ర. అంటే ఒక రాజు జీవితం ఎంత ఇంపార్టెంటో ఒక సామాన్యుని జీవితాన్ని కూడా పుస్తకంలో రాయాలి, అలా రాస్తేనే చరిత్ర అవుతుందని మొట్టమొదటిసారిగా ఆచరణబద్ధంగా చేసి చూపించిన వ్యక్తి సురవరం ప్రతాప్ రెడ్డి. అందుకనే ఈ పుస్తకం ఆయన గొప్ప పేరు ప్రతిష్టలు తీసుకొచ్చింది. నెక్స్ట్ కోదాటి నారాయణరావు గారు. ఈయన తెలంగాణలో గ్రంథాలయోద్యమంలో కీలక పాత్ర పోషించాడు. ఒక విషయం ఏంటంటే కొమర్రాజు వెంకట లక్ష్మణరావు తెలంగాణలో గ్రంథాలయోద్యమానికి పితామహుడైతే, కొమర్రాజు తర్వాత అంత సేవ చేసిన వ్యక్తి కోదాటి నారాయణరావు గారు. ఈయన రాసిన పుస్తకం పేరు నారాయణ త్రయం. ఓకేనమ్మా, నారాయణ త్రయం అని చెప్పి ఒక పుస్తకం రాశాడు. ఇది గుర్తుపెట్టుకోండి.